కేటీఆర్ త్వరలో అరెస్ట్ కాబోతా ఉన్నాడు, జైలు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు గతంలో కూడా అన్నారు ఇదే మాట. ఈ కేసే కాదు, దానికి ముందు ఫోన్ ట్యాంపరింగ్ అన్నారు, దానికి ముందు మరి విద్యుత్ కొనుగోలు అన్నారు, ఆ తర్వాత కాళేశ్వరం కమిషన్ అని చెప్పి. అంటే అన్ని కేసులు మొత్తం కూడా ఊకనే కూడా ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వటం, ప్రజలలో బట్టగాల్చి మీద వేయటం. వాళ్ళ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో చెప్పరు. ఉంటే మరి దాని ప్రకారం ఇన్వెస్టిగేషన్ జరగాలి. మరి అక్కడ వేసిన కమిషన్ ఎడిపోయింది, కాళేశ్వరం కమిషను. కాబట్టి నేను ఏమంటున్నా, మాటలు ఎన్నైనా మాట్లాడొచ్చు. ఇప్పుడు ఏసీబీ కేసులో కూడా ఇది ఏసీబీ కేసు అంటున్నారు ఫార్ములా ఈలో. మరి లంచం ఇచ్చినోడు ఎవడు, లంచం తీసుకున్న వాళ్ళు ఎవరు? ఇక్కడ ఏం లంచాలు ఇచ్చుడు తీసుకోవడాలు లేదు కదా. అట్లాంటివి ఉన్నప్పుడు మాత్రమే పట్టుకుంటే నీకు ఏసీబీ కేసు అప్లికబుల్ అవుతుంది. మరి ఇక్కడ అట్లాంటిది ఏం లేదు. దానికి ముందు గవర్నర్ది తీసుకున్నారు విచారణ స్టార్ట్ కావడానికి ముందర ఎఫ్ఐఆర్ కావడానికి, అప్పుడు పర్మిషన్ ఇచ్చిండు. మళ్ళీ ఇప్పుడు ఛార్జ్షీట్ వేయడానికి పర్మిషన్ తీసుకున్నారు అంటారు. ఛార్జ్షీట్ వేస్తారు. ఛార్జ్షీట్ వేసినాక అరెస్టులు ఉండవు. ఛార్జ్షీట్ వేసినాక నీకు కోర్టులో విచారణ జరగడమే ఉంటుంది. కోర్టులో విచారణ అయిపోయి కోర్టులో అది ఏమన్నా ప్రూవ్ అయితే అప్పుడు నీకు కన్విక్షన్ వస్తాయి కదా నువ్వు పంపించేది. నువ్వు ఏమి లేకుండా వస్తున్నా గాలి మాటలు చెప్తూ గాలి వ్యవహారాలు చేస్తూ ఇదిగో అరెస్టు అదిగో అరెస్టు, కేటీఆర్ అరెస్టు, కేసీఆర్ అరెస్టు, ఏందా ఈ పనికి వాళ్ళ మాటలు? ఎవడన్నా నమ్ముతాడా? 2 సంవత్సరాల నుంచి ఇదే ఉక్కదంపుడు ఉపన్యాసాలు. ఓ అండ్ల తిన్నారు 1,00,000 కోట్ల రూపాయలు, ఆడ ఖర్చు పెట్టిందే 80,000 కోట్ల రూపాయలు, 1,00,000 కోట్ల రూపాయలను ప్రచారం చేస్తారు. ముఖ్యమంత్రి అదే చెప్తాడు, మంత్రులు అదే చెప్తారు, సీనియర్ నాయకులు అదే చెప్తారు. ఆఖరికి రాహుల్ గాంధీని కూడా తప్పుదోవ పట్టిస్తారు. మిమ్మల్ని చూస్తే జనం సామాన్యం ప్రజలంతా నవ్వుకుంటుర్రు. ఇవాళ వీళ్ళకి తెలిసిందా తెలియదా? ఏ తెలిసి మాట్లాడుతురా తెలియక మాట్లాడుతురా? సరే, నువ్వు ఎలక్షన్ ముందు ప్రచారంలో నీ ఇష్టం వచ్చినట్టు చెప్పినావు, అన్ని అబద్ధాలు చెప్పినావు, అది ఎలక్షన్ మూమెంట్ కాబట్టి చెప్పినావు, అయిపోయింది. సరే, నువ్వు అధికారంలోకి వచ్చినావు, అధికారంలోకి వచ్చేదాకా పరిపాలన చేయబోయా. పరిపాలన చేయమంటే ఆ కేసు ఉంది ఈ కేసు ఉంది, నువ్వు 6 గ్యారంటీలు అమలు చేయవు, నీకు 420 వాగ్దానాలు ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి కేసులు కేసులని ఎన్ని రోజులు నడుపుతావు అంటున్నా.
కేబినెట్ ఆమోదం లేకుండా కేటీఆర్ ఏకపక్షంగా డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిండంటూ దాంట్లో అవినీతి పాల్పడినట్టు కాంగ్రెస్ నేతలు ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఈ అంశంలో మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు నేను ఏమంటున్నా, కేటీఆర్ గారు ఇది ఎప్పుడైతే తెర మీదకి వచ్చిన వెంటనే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఆయన బీయింగ్ ఏ మినిస్టర్గా నేను తెలంగాణ అభివృద్ధిని కోరుకొని తెలంగాణ యూత్కు ఉద్యోగాలు రావాలి, తెలంగాణలో ఆ ఫార్ములా ఈకి సంబంధించినటువంటి ఇవన్నీ